హైవర్స్, వాస్తవానికి ఈ వీడియో కొంతమందికి బాధ అనిపించవచ్చు, కానీ చాలా బాధ్యత ఇస్తూ ఉంది. గత కొద్ది రోజులుగా తెలంగాణలో మరీ హై దారుణంగా హైదరాబాద్ చుట్టుపక్కల కుక్క కాట్లు. ఆ మూమెంట్లో నేను చెప్పింది ఏంటంటే, పెంపుడు కుక్కలు అయితే దయచేసి వాటికి వ్యాక్సిన్ వేయించండి. ఈవెన్ ఆ పెంపుడు కుక్క మిమ్మల్ని కరిచినా నాకినా గీకినా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇమీడియట్గా వ్యాక్సిన్ అయితే వేయించుకోండి. కుక్కలకి ఆల్రెడీ వ్యాక్సిన్ వేపిస్తే మీకేం కాదు, బట్ ఎందుకైనా మంచి ముందు జాగ్రత్త మీరు కూడా వ్యాక్సిన్ వేయించుకోండి అని చెప్పాను. అదే వీధి కుక్కలు అయితే ముందు వెనక ఆలోచించొద్దు, ఇమీడియట్గా వెళ్ళి వ్యాక్సిన్ వేయించుకోండి అని చెప్పాను. ఎందుకంటే వన్స్ ర్యాబిస్ కనుక వచ్చింది అంటే మనకి ఇక మరణం తప్ప బతకడం అనేది ఉండదు. నాకు తెలిసైతే ర్యాబిస్ అటాక్ అయిందిరా, డిటెక్ట్ బాడీలో తెలిసిందిరా అంటే చనిపోవడం. ఇంకా చాలామంది ఇప్పటికీ భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు వేల మంది ప్రతి సంవత్సరం చస్తుంటే కుక్కల కాట్ల వల్ల ఇరవై వేల మంది మన భారతదేశంలో ఉన్నారు. అందులో అత్యధికంగా ఉన్న వాళ్ళు రూరల్ ఏరియా ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కుక్కలతో ఆడుకుంటూ అవి నాకినా గీకినా కొరికినా పట్టించుక పట్టించుకోవట్లే, ఏం కాదన్నట్టు చివరికి వాళ్ళు చనిపోతున్నారు. ఎగ్జాక్ట్గా మన అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్త వీధి తీముల తూముల బంధు ఏరియా, కొర్ర సుబ్బారావు ఆయన కొడుకు కార్తీక్. ఈ కార్తీక్ పదమూడు సంవత్సరాల వయసు. ఆ కార్తీక్కి గత కొద్ది రోజులుగా హెల్త్ బాగోట్ల. Then అతన్ని నీరు పోయినటువంటి చింతపల్లి ఆసుపత్రికి పట్టుకెళ్ళారు. వాళ్ళు చూసి ఏదో తేడాగా ఉందయ్యా, కింగ్ జార్జ్ ఆసుపత్రి మన kgh అంటాం కదా, సో ఆడకి తీసుకెళ్ళారు. ఎక్కడ? వైజాగ్. ఆడకెళ్ళి టెస్టులు చేసిన తర్వాత వాళ్ళు మొత్తం చూసాక ఏమన్నారంటే, అరే నాయన మీ పిల్లోడికి మూడు నెలల ఎన్ని నెలలు ఏంటో కూడా అడగలేదు వాళ్ళు. ఏమని చెప్పినారంటే, మీ పిల్లోడు కుగ్గరిచినట్టుంది, ర్యాబిస్ సోకింది అయ్యా అని చెప్పేసి అన్నారు. ఎన్నాళ్ళు ఏంటంటే అప్పుడు వాళ్ళు చెప్తుంది మూడు నెలలు అవుతుందండి అన్నారు. ఒరే అమాయకులారా, మూడు నెలల క్రితం కుక్కరిస్తే వ్యాక్సిన్ తీసుకోండి ఎందుకున్నారా, వ్యాధి ముదిరిపోయింది అయ్యా అని ట్రీట్మెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం కానీ అవ్వలేదు, ఇంక చనిపోతాడు ఇంటికి తీసుకురండి అని చెప్పేసి అన్నారు. ఇక వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులతో ఆల్రెడీ వాళ్ళ ఊరు నుంచి చింతపల్లి, చింతపల్లి నుంచి వైజాగ్, వైజాగ్లో ఇంకా అంత అయిపోయింది, ఇంకా ఊరు బయలుదేరారు. వైజాగ్ నుంచి అరకులో వచ్చే బస్సు ఎక్కారు. బస్సు మధ్యలో నా పిల్లవాడు చనిపోయాడు. ఇక అరకు వచ్చిన తర్వాత అటు దిగారు. ఆ కాంప్లెక్స్కి వెళ్ళే దారి, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఆడ నుంచి వీళ్ళు ఊరు పట్టుకెళ్ళాలి, అంబులెన్సో ఆటోనో ఇంకేదో కావాలి. ఏం చేయాలి? ఆ బిడ్డ శవాన్ని ఒళ్ళో పెట్టుకొని వాళ్ళు కూర్చొని బోరుని ఏడుస్తూ ఉంటే ఇక వాళ్ళు వీళ్ళు ఎంతమంది డబ్బు సాయం చేసి అరకు ఎంపీ తనుజరాణి ఆమె దాకా పట్టుకెళ్ళారు. ఆమె దృష్టి తీసుకెళ్ళాక ఇమీడియట్గా ఆమె అలర్ట్ అయ్యి ఒక అంబులెన్స్ని పంపిస్తే ఆ అంబులెన్స్లో వాళ్ళు ఇంటికి వెళ్ళారు. ఆమె కూడా ఎస్టీ. సో ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దయచేసి మీ పిల్లలని అలర్ట్గా ఉండమని చెప్పండి, కుక్కల జోలికి వెళ్ళొద్దు.
ఇంట్లో పెంపుడు కుక్కలు కనుక ఉంటే దయచేసి వాటికి వ్యాక్సిన్ అయితే ఇప్పించండి. ఆ పెంపుడు కుక్కలు మిమ్మల్ని కరిస్తే ఏం కదండి ఉండొద్దు, ఏం కాదు, వ్యాక్సిన్ వేయించుకోండి, ఏం కాదు, ఓకేనా? వీధి కుక్కలు కనుక నెడితే అసలు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు, ఇమీడియట్గా వ్యాక్సిన్కి వెళ్ళిపోండి. అండ్ ఆల్రెడీ నిన్న తెలంగాణ హైకోర్టు కూడా చెప్పింది, కుక్కలని మీరు జంతు సంరక్షణ కేంద్రాలు తరలించండి, స్టెరిలైజ్ చేసేయండి, అండ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక బయట కుక్క కాటు బాధితులు ఉండకూడదని చెప్తున్నారు. అండ్ ఇన్ కేసు అక్కడ కుక్క కాటు కరిచిందంటే ఇమీడియట్గా వెళ్ళి వ్యాక్సిన్ చేయించుకోండి అని చెప్తున్నారు. నేను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మన కుక్కలను చంపొద్దు, వాటిని అట్లీస్ట్ ఆ స్టెరిలైజేషన్ కేంద్రాలకు పట్టుకెళ్ళండి. అండ్ బయట చిన్నపిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి. ఎందుకంటే వీధి కుక్కలు అయితే ఈ మధ్యకాలం ఘోరంగా అయితే తయారవుతున్నాయి కొన్ని కొన్ని చోట్ల అయితే. మిగతా చోట్ల వచ్చేసి మీరు వాటి జోలికి పోకుండా మీ పని మీరు చూసుకుంటూ ఉండండి. అండ్ ఏ కొంచెం కుక్కలు ఎక్కువ ఉన్నాయన్నా, తేడాగా ఉన్నాయన్నా లోకల్ ఉన్నటువంటి గవర్నమెంట్ అధికారులకి కంప్లైంట్ అయితే రేస్ చేయండి. బట్ ఇక్కడ నేను చెప్పదలుచుకుంది, ఇప్పటికీ చాలా చోట్ల పల్లెటూళ్ళల్లో చిన్నపిల్లలు కావచ్చు, పెద్దలు కానీ ఈ కుక్క కరిచినప్పుడు కానీ, వేరే జంతువులు కోతి కానీ పిల్లి కానీ ఇటువంటి కరిచినప్పుడు కానీ నెగ్లెక్ట్ చేస్తున్నారు. దానివల్ల వీళ్ళకి ఏదో ఒక వ్యాధి సోకి పాపం చనిపోతున్నారు. దయచేసి వాళ్ళకి చెప్పండి, పెద్దలు కూడా తెలుసుకోండి, మిమ్మల్ని జంతువు అన్నది ఏదైనా కాటేసింది, that means అంతే కరచిందిరా అనుకుంటే ఇమీడియట్గా ఓ ఆసుపత్రికి వెళ్ళి ట్రీట్మెంట్ అయితే చేయించుకోండి.